స్వాగతం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా టౌన్ ఎంఆర్పిఎస్ జిల్లా ఉపకార్యాలయం నందు సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ సందర్భంగా బాబాసాబ్ అంబేద్కర్ ను నిన్న దినమున పార్లమెంట్ లోక్ సభలోన కేంద్ర హోంశాఖ మినిస్టర్ గారు అమిత్ షా గారు మాటి మాటికి బాబాసాబు అంబేద్కర్ పేరును ఎందుకు కలుస్తారు అని అంబేద్కర్ ని అవమానించడం జరిగింది అంబేద్కర్ ని అవమానించినందుకు అమిత్ షా గారికి నేను ఒకటి అయ్యా నువ్వు పార్లమెంట్ లో నిలబడి మాట్లాడడానికి ఆ స్థాయిని ఏర్పాటు చేసింది బాబాసాహ్ అంబేద్కర్ అది గుర్తుపెట్టుకు ఈరోజు ఈ దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి మోదీ గారు కూడా ఆ పని చేపట్టినారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే అది తెలియ అంటే మీ ఆర్ఎస్ఎస్ భావజాలాలు బజరంగ భావ బజరంగదల భావజాలాలు మరి విశ్వ హిందూ పరిషత్ భావజాలాలు ఈ విధంగా మీరు ఎస్సీ ఎస్టీ కూడా అంచి వేసి దళితుడు ఒక రాజ్యాంగాన్ని రాచిస్తే ఆ దళితుల పేరు మాటి మాటికి ఎందుకు చెప్తారని జీర్ణించుకోలేక మీరు అంటున్నారా మీరు నిజంగా ఆ మాటను వెనక్కి తీసుకోవాలని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నా అదే విధంగా క్షమాపణ కూడా చెప్పాలి గ్రామ స్థాయిలో నుంచి పార్లమెంటు స్థాయి వరకు కూడా ఢిల్లీ వరకు కూడా అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ఏదైతే రచించిందో ఆ ప్రకారమే నడుచుకుంటుంది అది తెలియకుండా మీరు మూర్ఖంగా ప్రవర్తించి మూర్ఖంగా మాట్లాడడం ఇది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాము మీ మాటలు వెనక్కి తీసుకోవాలి అదే విధంగా ఈ భారతదేశ ప్రధాన అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా వెంటనే ఆయన పదవిని కేంద్ర మంత్రి పదవిని భర్తల కూడా చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను అదే విధంగా అంబేద్కర్ ను అవమానిస్తే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు కేవలం ఆయన ఫలాలు అనుభవించి పబ్బను కట్టుకుంటున్నానే తప్ప ఒక్కసారైనా ఉత్తమ ఉద్యమాలు కూడా మీరు చేశారా నేను సూటిగా అడుగుతున్నా ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు మొదటగా మాలీ ఉద్యోగస్తులకు నేను ఒకటి తెలియజేస్తున్నా మీకు తోకలాడిచ్చే వాళ్ళు పంపం పెట్టుకునే సంఘాలు కొంతమంది ఉండొచ్చు మీకు ఊకొట్టచ్చాము కానీ నేనైతే కొట్టే ప్రసక్తి లేదు చాలా మంది అలాంటి సంఘాలు చాలా మంది ఇల్లిటరేటర్స్ ఉంటారు నేను లిటరేటర్ ని రాజ్యాంగం తెలిసినటువంటి వ్యక్తిని అంబేద్కర్ వారసుని అంబేద్కర్ ఇష్టని నా దమ్ముదే అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగమే కాబట్టి ఇంత అవమానం జరిగితే ఇంత ఇబ్బందులు గురి చేస్తే మీరు కోట్ల రూపాయలు కూడా పరిగెత్తించుకొని కోట్ల రూపాయలు కూడా దన్నుకొని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన అంబేద్కర్ గురించి ఉద్యమాలు చేయకుండా లోన్ నిలపకుండా ఇంట్లోనే హాయిగా కూర్చుంటున్నారు కాబట్టి ఇటువంటి వారికి రాబోయే రోజుల్లోన జైభ ఎంఆర్పి సంఘం చర్మగీతం పాడక తప్పదని కూడా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా రాజకీయ పదవులు కూడా అనుభవిస్తున్నటువంటి నాయకులు ఎస్టేస్ట్ వాళ్ళు కూడా ఇటువంటి పరిణామాలు జరుగుతున్నప్పుడు ఏకతాటి పైగా రావాల్సిన అవసరం మనకుంది కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మనమంతా కూడా భారతీయ సహోదరులు కాబట్టి కాబట్టిందూ భారతదేశం ఈ భారతదేశంలోన ఎవరైనా కానీ పదవులు కానీ రాజకీయ పదవులు కానీ ఉద్యోగులు కానీ ఇంకా ఏ శాఖల్లో కూడా అనుభవిస్తున్నారంటే కేవలం అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో కల్పించినటువంటి మరి హక్కులను ఆర్టికల్ ద్వారానే ఈరోజు పదవులు కూడా అనుభవిస్తున్నారు అది అంబేద్కర్ పుణ్యమే కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రధానంగా అంబేద్కర్ తో పాటు బాబు జగ్జీవన్రమ్ గారు కులే గారు వీరు కూడా ఉండడం కూడా జరిగినది మరి ఈ ఈ బిజెపి పార్టీ అదే విధంగా కాంగ్రెస్ పార్టీ దొంగతొంది ఆనాడు మా బాబాసాహెబ్ అంబేద్కర్ లోక్సభ ఎన్నికలు జరిగితే నెహ్రూ నేతృత్వంలోన అంబేద్కర్ ను రెండు సార్లు మీద ఓడించడం జరిగింది మీరు కాంగ్రెస్ పార్టీ కూడా అంబేద్కర్ అవమానించడం కూడా జరిగింది ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ కూడా మరి అవమానిస్తున్నది అంటే రాజ్యాంగాన్ని మార్చాలనే మరి మీ ఆలోచన నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ పైన బిజెపి పార్టీ పైన ఇంకా ఏ పార్టీ పైన మీకు దమ్ము దయ్యము ఏదైనా మార్చడానికి ఉండొచ్చు కానీ రాజ్యాంగాన్ని జోలికి మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్రమే ఈ దేశమే వల్ల కాటు కూడా చేస్తామను నేను సందర్భంగా తెలియజేస్తాం మిగతా ఎవరు తరలి కూడా కాదు మార్చడానికి ఎందుకు ప్రస్తావించాలి మీరు అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ నుండి పదులు పగల నుంచి అంబేద్కర్ గౌరవపరచాలి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యంలో ఆర్టికల్ గురించి తెలియజేయాలి అభివృద్ధి పాటలు మీరు మాట్లాడాల్సి పోయి అంబేద్కర్ అంబేద్కర్ అని కూడా మాటి మాటి కూడా అసహ్యంగా మాట్లాడి ఆ మరి ఎంతో కోపదృత్వంతో మాట్లాడి మరి అవమానించే విధంగా మాట్లాడడం ఎందుకయ్య మీరు మీ పదవులకి అర్హులు అంబేద్కరు మీరు భిక్షం పెట్టింది అంబేద్కరు ఆయన భిక్షించిన మీరు అవమానించడమా కాబట్టి ఎవరు తరం కాదు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం జోలికి వస్తే మీకు ఖచ్చితంగా పుట్టుగతులు లేకుండా చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన చాలా మంది రాజ్యాంగ బద్దంగా కూడా మాధలు కాని మాది ఉప్పు కులాలు కానీ విడిపోయి మరి ఏసీవి వంశీకరణ కూడా అయితే కొంతమంది మా మనువాదులాగా ప్రవర్తిస్తున్నటువంటి మాగ సోదరులకు నేను ఒకటే హెచ్చరిస్తున్నా అయ్యా మేము వాటాలు పంచుకొని కలిసి కట్టుగా మాట్లాడి ఉద్యమాలు చేద్దామే కానీ మా వాటా మీరు తింటారంటే మాత్రం ఖచ్చితంగా ఊరుకునే లేదు లేదు విధా కలిసేదే లేదు నిజంగా ఈ రాయలసీమలోన మాల ఓట్ల శాతం ఎంత ఆంధ్రప్రదేశ్ లో మాల ఓట్ల శాతం ఎంత మాజీ చీఫ్ జస్టిస్ గారు జడ శ్రావణ్ కుమార్ గారు కూడా మాట్లాడుతున్నారు ఎనభై రెండు లక్షల మా మాదిలు ఉన్నారు సవాళ్ళు చెబుతున్నా నేను ఎనభై రెండు లక్షల మంది మాలలు ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉంటే నేను గుండు ముందుగుడు కొట్టించుకుంటానని కూడా సభాపూర్వకంగా తెలియజేస్తున్నా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది మా ఎక్కువ ఉన్నారు మా పదవి మంది తింటున్నారు మా ఉపాధి తింటున్నారు మా ఉద్యోగ పద్ధతిని మీరే తింటున్నారు టోటల్ గా ఎక్కువ ఉన్నారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి కూడా ఇచ్చి లెక్కలు ఇస్తే ప్రతి దాంట్లో మీరే ఎక్కువ వాటలో ఉన్నారు అది తెలియదా మీకు ఇప్పుడేం ఫోర్ అంబేద్కర్ ని మాట్లాడుతుంటే అంబేద్కర్ వార అంబేద్కర్ వారసులు అంబేద్కర్ వారసులు అని ఎదరుగుతుకొని మాట్లాడుతున్నారు అంబేద్కర్ వారసులు అంటే నిజమైన జాంబవంత్ వారసులు మాదిగలు అంబేద్కర్ ఆశయాన్ని నిలబెట్టాలన్నా అంబేద్కర్ సిద్ధాంతాలు బతికించాలన్నా మేము మాదిగలం మీ లొక్క ఊకే డప్పులు ఊకే గొప్పలు చెప్పుకోవడం కాదు ఆశయం కొరకు పనిచేసే మాదిగ జాతి బిడ్డలు కాబట్టి ఈ రోజు అంబేద్కర్ ని అవమానిస్తే లోన మీద పరిమితం ఉద్యమాలు లేరు కానీ ఆయన రాజ్యాంగ ఫలా తింటున్నారు కాబట్టి ఇప్పటికైనా మీ వర్గీకరణ విషయంలో వ్యతిరేకతను మానుకోండి లేకపోతే మిగతానే మేము కూడా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ కూడా చాలా మంది కూడా మరి అన్టచ్చబుల్టీ కూడా ఎక్కువ కూడా చూస్తున్నారు సామాన్య దళిత గురించులు కూడా కుల వివక్షత కూడా చూపిస్తున్నారు వాళ్ళు కూడా త్వరలో కూడా చరమగీతం పడతాం అంబేద్కర్ జయంతులు గాని అంబేద్కర్ వర్ధంతులు గాని అంబేద్కర్ స్టాచ్యూలు గాని జగ్జీవనం స్టాచ్యూలు కాని పెడుతున్నామంటే కాంట్రిబ్యూషన్ కాంట్రబ్యూషన్ ఇవ్వడానికి కూడా వెనకాడుతున్నారు అటువంటి వారికి రాజ్యాంగ ఫలాలు తింటున్నారు అటువంటి వారికి వారసత్వానికి అవసరమా అందుకే ఈ జై